మార్వాడి వాళ్ళు, గుజరాత్లో కత్తులు పెట్టిన మార్వాడి వాళ్ళు ఆ కత్తులను వదిలేసి ప్రశాంతమైన వాతావరణం హైదరాబాద్ అనే ఫీలింగ్తో వచ్చి హైదరాబాదులో బతుకుతున్నారు. ఒకరిని బతికిన ఇట్లా వాళ్ళని 100 మందిని బతికించగలుగుతున్నారు. నష్టపోయినా కూడా నష్టం నుంచి ఒక కలయిక, ఇంకా భారతదేశంలో ఒక కలయిక, అన్నదమ్ముల కలయిక కాదు, ఒక కలయిక అనేది వాళ్ళల్లో కనపడుతుంది, మన వాళ్ళల్లో తగ్గింది. ప్లస్ అలాగే మన దళితుల మీద జరిగింది, ఒక్కడే చేసింది అది. మరి అతను ఎందుకు చేశాడో వాళ్ళ వాళ్ళు కూడా చర్యలు తీసుకుని ఉంటారు, మన వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలి. ఆ దళితుడు కుర్రాడు మీద జరిగిన అటాక్ చేసిన వాడి మీద చర్యలు తీసుకుంటే గవర్నమెంట్ మీద ప్లస్ పోలీస్ వ్యవస్థ మీద ఒక నమ్మకం అనేది ఉంటుంది హైదరాబాద్లో. అంతేగాని Go back చాలా రాంగ్. Go back అనే పదం చాలా రాంగ్. అది ఆ మాట అంటానికి నీకు హక్కు లేదయ్యా. ఎందుకంటావా, నువ్వు కలయిక వదిలేసావు, నీ తమ్ముడు నా పైకి ఎగుతున్నాడంటే నువ్వు బాధపడుతున్నావు తప్ప సంతోషపడి ఇంకొక 10 మందిని సాయం చేసేది విధానం నీలో చచ్చిపోయింది. బతికి ఉంది, 10 మందికి సాయం చేయాలి, 10 మందిని ముందుకు నడిపేయాలనే విధానం ఇంకా బతికి ఉంది భారతదేశం హిందూయిజంలో. అంటే ఒక్కటే వాళ్ళే మార్వాడి వాళ్ళు.